ఈమె ముఖం ఒకప్పుడు మొత్తం మచ్చలు మచ్చలు, మరకలు మరకలు, ఘోరంగా ఉంటుండే.
హ్మ్.
మస్తు క్రీములు వాడింది కానీ మంచిగా కాలే. తర్వాత ఈ మచ్చల మట్టి వాడింది. మచ్చల మట్టి బ్లాక్ కలర్ ఉంటుంది, ఈ మట్టి వాడింది.
హ్మ్.
ఎన్ని క్రీములు వాడినా మంచిగా కానీ ముఖం ఇది వాడిన తర్వాత మంచిగా అయిందట. Friends, welcome to my channel Kirrak Kaka. ఇది ఎస్పెషల్లీ లేడీస్ కోసం చేస్తున్నా, అండ్ మొగలు కూడా ఈ వీడియో చూడొచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, మచ్చల మట్టి అనే ఒక మట్టి తీసుకొచ్చినాం. ఈ మట్టి ఎందుకంటే ఫ్రెండ్స్, మీకు ముఖం మీద ఈ నల్ల బొంగు ఉంటుంది కదా, నల్ల బొంగు, మరకలు గిరకలు అవన్నీ ఉంటాయి కదా, ఇది పెట్టుకుంటే పోతుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇప్పి చూపిస్తా, ఓకేనా? ఇగో మా ఆవిడ ఏమో చెప్తుందట, వినండి. చెప్పే. ఒకప్పుడు ఈమె ముఖం చాలా వికారంగా ఉంటుండే, ఇప్పుడు చూడడానికి జర ముద్దుగా కనిపిస్తుంది. ఈ ముద్దు ముఖానికి వెనకాల ఒక చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర ఏందనేది ఇప్పుడు ఈమె చెప్తుంది, మీరు చూడండి. ఓకే, చెప్పే.
ఇగో ఇక్కడ మొత్తం మచ్చలు, బొంగు మొత్తం ఉండే ఫ్రెండ్స్.
ఒకప్పుడు ఉంటుండే ఫ్రెండ్స్, ఇదంతా మచ్చలు మరకలు మొత్తం మొత్తం కచర కచర ఉంటుండే.
ఈ ముక్కు ఇక్కడ.
ఆ కచర కచర అంతా మొత్తం సాఫ్ అయిపోయింది. ఆ సాఫ్ కావడానికి మనం ఏం చేసినాం, ఏం ప్రయోగించినాం అనేది ఈ వీడియో ఫ్రెండ్స్. ఈ కచరా కచరా ఏమంటారు పోవడానికి ఇదైతే వాడింది. ఇది స్పెషల్గా మనమే ఇది ఇంపోర్ట్ చేయాలి. ఇంపోర్ట్ చేసి ఇక ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు ఏందనేది అర్థమవుతుంది. ఇది ఇంపోర్టెడ్ ఐటమ్. ఇది ఇంపోర్ట్ చేసుకొని మీకు ఇవ్వాల, ఏమంటారు, ఇంపోర్ట్ చేస్తే ఈ ఐటమ్ మీ దాకా వస్తుంది, ఓకేనా? ఇది ఇంపోర్టెడ్ ఐటమ్. ఈమె ముఖం ఒకప్పుడు ఇట్లా ఉండకపోతుండే, వేరే చూడనీకనే అంటే చూడనంతగా, చూడలేకపోయే అంతగా ఉంటుండే. ఏమంటారు అంటే ఈమె ఒక క్లియర్గా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్.
నాది నాకే అంత వికారంగా ఉంటుండే.
మీకు ఈ గుద్దులం ఏమంటారు, ముసుగుల గుద్దులాట ఎందుకు? ఈమె ముఖం ఒకప్పుడు మొత్తం మచ్చలు మచ్చలు, మరకలు మరకలు, ఘోరంగా ఉంటుండే.
హ్మ్.
మస్తు క్రీములు వాడింది కానీ మంచిగా కాలే. తర్వాత ఈ మచ్చల మట్టి వాడింది. మచ్చల మట్టి బ్లాక్ కలర్ ఉంటుంది, ఈ మట్టి వాడింది.
హ్మ్.
ఎన్ని క్రీములు వాడినా మంచిగా కానీ ముఖం ఇది వాడిన తర్వాత మంచిగా అయిందట. ఇది అందరు ఇక మంచిగా అయిన తర్వాత ఏమైందంటే, ఈమె ఫిక్స్ అయిందంటే నేను కాదు, చాలామంది ఇట్లా సఫర్ అయ్యేటోళ్ళు ఉన్నారు,
అవును. నిజంగా ఫ్రెండ్స్, ఎందుకంటే నేను చూసిన మటుకు.
వాళ్ళు కూడా ఇది వాళ్ళ కోసం ఇది ఒకసారి వీడియో చేద్దాం. వాళ్ళు వాడితే వాళ్ళ ముఖాలు కూడా మంచిగా అవుతుంది, పబ్లిక్లో ఆత్మవిశ్వాసంతో హుషారుగా ఉంటారు. ఒకసారి ఈ వీడియో చేద్దామని నన్ను రిక్వెస్ట్ చేస్తే ఆమె కోరిక మేరకు ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, డీటెయిల్గా ఉంటుంది, ఓకేనా? మంచిగా అనిపిస్తుంది, ఓకేనా? అందరు నన్నే చూస్తారు, అది సంగతి. ఇక వీడియో అయితే పూర్తిగా చూడండి. ఆ మట్టి చూపిస్తా చూడండి, మచ్చల మట్టి.
ఇదే ఫ్రెండ్స్ మచ్చల మట్టి. ఇదేంటంటే కలుపుకుంటే 3 డేస్ అవుతుంది మనకి. నేను ఆల్రెడీ ముందే కలిపి పెట్టుకున్నా. ఎట్లా అంటే నేనేమో మట్టి దాంట్లో కలిపి పెట్టుకుంటాను, చిన్న గురిగి దాంట్లో మంచిగా ఉంటుంది అనేసి ఒక 1 వీక్ కలిపి పెట్టుకుంటాను నేను. అట్లా కలిపి పెట్టుకునేసరికి కొంచెం గట్టిగా అయినప్పుడు మళ్ళీ దాంట్లో కొంచెం వాటర్ వేసి కలిపి మళ్ళీ ఫేస్కి అప్లై చేసుకుంటా అన్నట్టు. ఇట్లా ఫేస్కి మొత్తం అప్లై చేసుకోవాలి. మీ ఇష్టం, మీరు మీ దగ్గర ప్లాస్టిక్ ఉన్నా పర్లేదు, దేంట్లో అయినా కలిపి పెట్టుకోవచ్చు. నేనైతే మట్టి దాంట్లో కలిపి పెట్టుకుంటా అన్నట్టు. అట్లా మొత్తం ఫేస్కి అంతా మంచిగా థిక్గా అప్లై చేసుకోవాలి. మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మంచిగా అదో చూడండి, నేను అట్లా కలుపుకున్నాను. ఇట్లా ఇట్లా కలుపుకునేసి పెట్టుకుంటా అట్లా 1 వీక్. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఊకేసి కలపాలంటే ఇబ్బంది ఉంటుంది కదా, రెడీగా కలిపి పెట్టుకుంటే ఏం కాదనేసి అట్లా కలిపి పెట్టి అట్లా ఫేస్కి మొత్తం అప్లై చేస్తాను ఫ్రెండ్స్ నేను. అట్లా అప్లై చేసిన తర్వాత అది ఆరేదాకా ఉండాలి మంచిగా ఫేస్.
ఇక్కడ చూడ.
ఇట్లా ఆరిన తర్వాత ఫేస్ అంతా ఆరేదాకా కూర్చోవాలి. అంటే ఒక 10-15 మినిట్స్లో మనకు ఆరిపోతుంది మొత్తము. అది ఆరిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే మళ్ళా కూల్ వాటర్ ఉంటుంది కదా, కూల్ వాటర్ ఇట్లా మొత్తం ఆరిపోవాలి ఫేస్ అంతా. పెట్టగానే ఆరిపోదు, కొంచెం టైం పడుతుంది, ఒక 10-15 మినిట్స్. ఆరిన తర్వాత మనం వాటర్తోని, ఏ వాటర్నే పర్లేదు, కూల్ వాటర్తోని మంచిగా ఫేస్ అనేది వాష్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం తడుపుకోవాలి, ఎందుకంటే ఫేస్కి గట్టిగా పడుతుంది కదా, మనం వాటర్ వేయగానే రాయకూడదు, కొంచెం తడపాలి. తడిపి అది కొద్దిగా ఇట్లా తడిసిన తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పెట్టుకున్నా కదా చూడండి, మీ ముందే పెట్టుకొని మీ ముందే కడుగుతున్నా ఫేస్. ఎట్లాంటి సోపు అట్లాంటిది ఏమో అప్లై చేయొద్దు. నేను ఏంటంటే మీకు చూపించడానికి అనేసి ఆఫ్టర్నూన్ పెట్టుకున్నాను. యాక్చువల్గా అయితే నైట్ టైంలో పెట్టుకోవాలి ఇది. నైట్ మనం పడుకుంటప్పుడు పెట్టుకొని మామూలుగా ఇట్లా ఫేస్ వాష్ చేసుకొని అది ఆరిపోయిన తర్వాత ఫేస్ వాష్ చేసుకొని పడుకోవాలి. మళ్ళీ మార్నింగ్ టైంలో మనం ఫ్రెష్ అప్ స్నానం ఇట్లా చేసేటప్పుడు అప్పుడు సోప్ యూజ్ చేసుకున్నా ఏం కాదు, నార్మల్గానే వాటర్తో.
చూడండి.
చూడండి, మీకోసం మీకు చూపించాలని చెప్పేసి మీ ముందు అప్లై చేసి కడుక్కుంటున్నాను నేను ఫేస్. చూడండి,
నాకు ఇది మొత్తం నల్ల మచ్చలు బొంగు మచ్చలు ఉండే ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ నుంచి ఇదంతా, మళ్ళీ ఇక్కడ ఇదంతా, ఇగో ఇక్కడ మొత్తం, మళ్ళీ ముక్కు మీద మొత్తం. ఇది ఏమంత 1 మంత్ నుంచి పెట్టి నేను స్టార్ట్ చేసిండో మొత్తం ఏం లేకుండా పోయినాయి, మళ్ళీ ఇంతవరకు రాలేదు నాకు.
ఇంతకుముందు నా ముఖం ఇట్లా లేకుండే ఫ్రెండ్స్, అసలు ఎంత ఘోరంగా ఉండే అంటే మొత్తం నల్ల మచ్చలు, అంత మచ్చలు ఏమేమో మచ్చలు అవన్నీ ఉండే. ఎక్కడికి వెళ్ళినా కానీ ఏమైంది నీ ముఖం అట్లయింది అట్లయింది అంతా అని అనేటోళ్ళు ఫ్రెండ్స్. అట్లా చాలా వాడినా అస్సలు తగ్గనే తగ్గలేదు. పెట్టినప్పుడు తగ్గుతుండే మళ్ళీ ఎక్కువైతుండే, తగ్గుతుండే మళ్ళీ ఎక్కువైతుండే. అట్లా నా ఫేస్ అంతా మస్తు మొత్తం అసలు చూడనీకి రాకుండా అయ్యింది. అట్లా అయిన తర్వాత ఏమైందంటే ఇక ఒకసారి ఇట్లనే ఊరికి వెళ్తే మా అత్తమ్మ కూడా అన్నది, ఎందుకు ముఖం అంతా అట్లా అయిపోయిందంటే ఇట్లా వాడుతున్న అత్తమ్మ ఇట్లా మచ్చల్లాగా మొత్తం ముఖం మీద అంటే,
ఆ మచ్చలు ఈ మచ్చలు నువ్వు ఆ మందులు ఈ మందులు వాడితే పోదు, ఇంకా ముఖమంతా గలీజ్ అవుతుంది, వాటికి వద్దు అనేసి మా అత్తమ్మ ఏం చేసిందంటే ఒక చిట్కా చెప్పింది ఫ్రెండ్స్.
మచ్చల మట్టి.
మచ్చల మట్టి అది పెట్టిన తర్వాత ఏంటంటే నాకు 1 మంత్కి రిజల్ట్ అనేది మంచిగా కనిపించింది. మొత్తం మన మచ్చలన్నీ పోయినాయి. అసలు నేను ఇప్పటికీ ఫేస్కి ఏం వాడా ఫ్రెండ్స్, అసలు ఫేర్ అండ్ లవ్లీ కూడా వాడను. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇట్లనే మొహం కడుక్కొని వెళ్ళిపోతా అంతే. ఎక్కడికైనా వెళ్ళేది ఉంటే మాత్రం ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ అయితే 1 మంత్ కరెక్ట్ పెట్టిన ఫ్రెండ్స్. నేను కరెక్ట్ నెల రోజులు పెట్టిన ఫ్రెండ్స్, ఒక్క రోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా. అట్లా 1 మంత్లో నాకు రిజల్ట్ అనేది మొత్తం వచ్చేసింది. ఎట్లా అంటే మొత్తం కొంచెం కూడా ఒక్క మచ్చ కూడా లేకుండా అనేది వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ నా ముఖం మీద. ఇది మొత్తం తగ్గింది. తగ్గిన తర్వాత మళ్ళీ తర్వాత 1 మంత్ అయిపోయిన తర్వాత ఇంకా వీక్లో నేను 3 టైమ్స్ అట్లా పెట్టుకున్నా. మళ్ళీ ఇంతవరకు నాకు అసలు మచ్చలు అనేవి రాలేదు ఫ్రెండ్స్, ఏం మచ్చలు రాలేదు. ఇక ఎక్కడికి ఫంక్షన్కి వెళ్ళినా ఇట్లే న్యాచురల్గా వెళ్తా కానీ క్రీమ్లు పౌడర్లు అవి ఏం పెట్టను ఫ్రెండ్స్ నేను. నాకైతే రిజల్ట్ చాలా బాగా కనిపించింది. ఇంక ఇప్పుడు నాకు మొత్తం తగ్గిపోయింది ఫ్రెండ్స్, మచ్చలు ఏం లేకుండా. ఈ తగ్గిన తర్వాత నేను ఇంకా 1 మంత్లో ఒక 4-5 టైమ్స్ పెడతా ఫ్రెండ్స్, అంతే, ఇంకెక్కువ పెట్టను. 4-5 టైమ్స్ కంటే ఎక్కువ పెట్టా. ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పుడు పెట్టాలి ఏంది అంటే మనము నైట్ పడుకునేటప్పుడు మాత్రమే సోప్ పెట్టి ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇదంతా మన మొహానికి పెట్టాలి. పెట్టిన తర్వాత అది మొత్తం ఆరిపోయిన తర్వాత నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏంటంటే ఇంకా నైట్ మనం సోప్ గీప్ ఏం పెట్టొద్దు. మళ్ళీ మార్నింగ్ మనం ఫ్రెష్ అప్ అయ్యేటప్పుడు స్నానం గిట్లా చేసేటప్పుడు మొహానికి సోప్ పెట్టి కడుక్కోవాలి అంతే. మీకు ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నంబర్కి మీ డీటెయిల్స్ అడ్రస్ సెండ్ చేయండి. ఈ ప్రోడక్ట్ కనుక మీకు కావాలి అనుకుంటే ఇక్కడ కనిపించే వాట్సాప్ నంబర్కి మీ అడ్రస్ డీటెయిల్స్ అనేవి సెండ్ చేయండి. అలాగే అక్కడ మీకు ఫోన్పే స్కానర్ ఉంటుంది, దానికి 500 రూపీస్ సెండ్ చేస్తే కనుక మీకు 1 మంత్కు సరిపడా ప్రోడక్ట్ అనేది మీ ఇంటికి చేరుతుంది. ఈ మచ్చల కోసం అనేసి చాలా క్రీమ్లు వాడిన ఫ్రెండ్స్ నేను. ఆ వాడితే కూడా నాకు ఎంత అంటే ముఖం మొత్తం ఇంకా ఖరాబ్ అయిపోయింది. ఆ మచ్చలు పోవడమో కానీ ఇంకా ఎక్కువ అయిపోయి అసలు నా ఫేస్ నాకే చూసుకోబుద్ధి కాకుండా అన్నట్టు అయిపోయినుండే. ఇక అట్లా ఎక్కడికి వెళ్దామన్నా వెళ్ళకపోతుండే, ఎక్కడ పోయినా నీ మొహం ఎందుకు అట్లా అయింది, ఎందుకు అట్లా అయింది అని అనేటోళ్ళు. ఇక అప్పుడు ఏం చేసిన అంటే అస్సలు తక్కువ అయితే లేదు, ఏ క్రీములు పెట్టినా ఇట్లా ఏదో అయిపోతుంది అనేసి ఒక దిక్కు మచ్చలు క్రీములు వాడితే మళ్ళీ నల్లగా అయిపోయి ఇంకెక్కువ అవుడు మళ్ళీ దానికి అట్లా అవుతుండే.
ఒక దిక్కు మచ్చలు, క్రీములు వాడితే నల్లగా అవుతుంది చూడకుండా.
అసలు మొహం కూడా చూసుకోబుద్ధి కాకపోతుండే, అట్లా ఏ ఫంక్షన్ కూడా వెళ్ళకపోతుంటేనే. ఇక తర్వాత మా అత్తమ్మ చెప్పిన తర్వాత ఈ ప్రోడక్ట్ నేను వాడిన తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నా ఫేస్ అనేది ఇప్పుడు మంచిగా అయ్యింది. ఇప్పుడు ఏం మచ్చలు లేకుండా. ఇంతకుముందు అయితే మొత్తము మచ్చలు మచ్చలు నల్ల బొంగు అవి మొత్తం అసలు అంత వికారంగా ఉంటుండే. అసలు నాది నాకే చూసుకోబుద్ధి కాకపోతుండే. కానీ ఇప్పుడు ఎందుకంటే న్యాచురల్గా మీ ముందే పెట్టుకొని మీ ముందే కడిగిన కాబట్టి నేను ఇప్పటికీ ఏమి వాడను ఫ్రెండ్స్, ఏం క్రీములు ఫేర్ అండ్ లవ్లీ అట్లాంటివి ఏం వాడను. ఇప్పుడైతే ప్రజెంట్ నేను నెలకి 4-5 సార్లు వాడుతున్నా ఫ్రెండ్స్ ఇది. ఇక ఓన్లీ సబ్బు మాత్రమే, అది నేను స్నానం చేసేటప్పుడు ఆ సబ్బు ఒకటే వాడతాను అంతే. ఫేర్ అండ్ లవ్లీలు క్రీమ్లు ఎట్లాంటి క్రీమ్లు ఏమీ వాడను ఫ్రెండ్స్ నేను. మీ ముఖం మీద నల్ల మచ్చలు నల్ల బొంగు అట్లాంటి ఏవి ఉన్నా సరే ఫ్రెండ్స్, మొటిమలు అట్లాంటివి ఏవి ఉన్నా సరే ఇది ఒక్క నెల వాడండి, మీకు రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. ఇదేంటంటే వాళ్ళు వాడొద్దు వీళ్ళు వాడొద్దు అని ఏం లేదు,
బాయ్స్ అయినా వాడొచ్చు, గర్ల్స్ అయినా వాడొచ్చు. చాలా ఇది న్యాచురల్, దీంట్లో ఎలాంటి కెమికల్స్ అనేవి ఏముండవు ఫ్రెండ్స్. ఎవరైనా వాడొచ్చు. మీకు 1 మంత్లో వాడితే రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. మీకు ఎలాంటి మచ్చలున్నా ఏవైనా సరే వెళ్ళిపోతాయి మొత్తం. ప్రజెంట్ ఇప్పుడు నా ముఖం మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఇంతకుముందు ఇట్లా లేకుండే, నేను చాలా బాధపడ్డాను నా ఫేస్ నేను చూసుకొని. అట్లాంటి పరిస్థితి ఎవరికి రావద్దు అనేసి ఇప్పుడు నేను మీకు ఈ ప్రోడక్ట్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను, నాలాగా మీరు బాధపడొద్దు అనేసి. ఎందుకంటే ఇప్పుడు న్యాచురల్గా కాబట్టి ఎవరైనా వాడొచ్చు. ఇది ఆర్డర్ చేసుకొని ఒక నెల రోజులు ట్రై చేసి చూడండి, పక్కా మీకు రిజల్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈమె చాలా రోజులు వాడిన తర్వాత ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా జెన్యున్ వీడియో ఇది. మీకు కనుక ఇలాంటి మచ్చలతో మరకలతో ముఖం మీద ఇబ్బందికరంగా మీకు ఉంటే కనుక మీరు వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. మీ అడ్రస్ డీటెయిల్స్ పెడితే మీ ఇంటికే ప్రోడక్ట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? తప్పకుండా అయితే మీరు ఈ వీడియోను యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది జెన్యున్ వీడియో. ఒకప్పుడు ఈమె ముఖం మీద మస్తు నల్ల బొంగు మచ్చలు, మరకలు మరకలు, ఇంత క్లీన్గా లేకపోతుండే. ఇప్పుడు చూడండి ఎట్లా క్లీన్గా ఉందో. అర్థమైందా ఫ్రెండ్స్? ఇదైతే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది జెన్యున్ వీడియో, జెన్యున్గా ఇది జరిగింది. మేము ప్రాక్టికల్గా వర్కౌట్ అయిన తర్వాతనే వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా అయితే మీరు వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీ అడ్రస్ డీటెయిల్స్ ఇవ్వండి. దానికి ఎంత అమౌంట్ అనేది మీకు అక్కడే చెప్తాము. ఓకేనా? తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, మీకు యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. మీకు మీ మీ అంటే ఏమంటారే,
మీ రిలేటివ్స్లో అట్లా మచ్చలతో ఎవరైనా బాధపడేవాళ్ళు
ఆగా ఆగా ఇలా అంటే ఇలాంటి మచ్చలతో ఎవరైనా మీకు బాధపడినట్టుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా అయితే ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాము. ఇప్పుడు కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Okay friends, bye.
Bye friends.